పాడు కౌశిక్ రెడ్డి ఆయన పేరు పాడి కౌశిక్ రెడ్డి కానీ మొత్తం నియోజకవర్గాన్ని పాడు పాడి చేస్తాను అంటే పాడు కౌశిక్ రెడ్డి ఈ మధ్య కాలంలో అతడు చేస్తున్న చర్యలు చూసాం కాన్స్టెన్స్ లో ఉన్న ప్రజలు ఈ లో ఉన్న మేము తలదీచుకునే పరిస్థితి వస్తాయి ఇలా ఈ పాడు కౌశిక్ రెడ్డి అనటైనే హుజురాబాదు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఎమ్మెల్సీ ఉన్నప్పుడు దళిత బంధు ప్రవేశపెట్టినప్పుడు అందులో నేను కూడా వన్ ఆఫ్ ద డైరెక్టర్ను ప్రతి ఒక్కటి కూడా కలెక్టర్తో సహా ఈ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి నేను అందరం కూర్చొని దళిత బంధు ఎట్లా ప్రజలకు ఇంప్లిమెంట్ కావాలి అనే దాని మీద అందరం చర్చించి అప్పుడు దళిత బంధు విషయంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ ప్రాంత ప్రజలకు దళిత బంధును అందియడం జరిగింది కానీ ముంద వచ్చినటువంటి ఎలక్షన్లలో నాకు ఓట్లు పడతాయో పడయో అని ఏకైక ఉద్దేశం కొద్ది అప్పుడున్నటువంటి ఈడీని ఎస్సీ కార్పొరేషన్ ఈడీని సెలవులలా పంపించి దళిత బంధువులు సెకండ్ విడత అతని స్వార్థ ప్రయోజనాల కోసం ఆపేయించి ఇవాళ దళితుల మీద అత్యంత ప్రేమ ఉన్నట్టు ఇలా ఈ హుజురాబాదు ప్రాంతాన్ని ఒక అల్ల కల్లోలంగా తయారు చేస్తాము ఇలా పైలట్ ప్రాజెక్టు నిజానికి మాట్లాడుకుంటే ఈ పైలట్ ప్రాజెక్టు దళిత బంధు అనేది ఈటాల రాజేందర్ రాజీనామా వల్ల మాత్రమే ఈ హుజురాబాదు దళిత ప్రజలకు దళిత బంధు అనే పథకం వచ్చింది ఇవాళ ఈ దళిత బంధు పథకాన్ని అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంటు ఎలాంటి షరతులు లేకుండా ఇంప్లిమెంట్ చేస్తుంటే ఈ కౌశిక్ రెడ్డి ఇతని స్వార్థం కోసం ఇతని పిచ్చితనం తనం కొద్ది ఇవాళ ఈ దళిత బంధులు అభ్యయించి అప్పుడున్నటువంటి ఎన్నికలలో నేను చచ్చిపోతాం నా శివయాత్ర నా విజయ యాత్ర అంటే ఈ పిచ్చోడు ఎక్కడ ఆ చిన్న పాపను వాళ్ళ భార్యను ఆ తల్లిని ఎక్కడ చంపి ఎక్కడ అంచేస్తాడో ఓడిపోతా అని ఈ ప్రాంత ప్రజలు భయపడి ఓట్లేసి భయపడి ఓట్లేసి వీడు చంపుతాడో సత్తాడో ఏమవుతాడో అని బ్లాక్ బ్లాక్మెయిలింగ్కు భయపడి ఓట్లేస్తే ఇయ్యాల ప్రేమ ఉండి ఓట్లేసినట్టుగా హుజురాబాద్ ప్రాంతాన్ని అల్లకల్లో చేసుకుంటా మొన్న ముగ్గురు మంత్రులు ముగ్గురు కలెక్టర్లు ఆర్డీఓలు బ్యూరోక్రాట్స్ అందరూ ఉన్న ఒక మీటింగ్లో మన ప్రాంతానికి ఏం కావాలి అభివృద్ధికి ఏం కావాలి అనేది అడగకుండా ఒక పిచ్చి పట్టిన కుక్కలెక్క పిచ్చి పట్టిన కుక్క లెక్క వాళ్ళ జిల్లాలో ఈ జిల్లా కేంద్రంలో హుజురాబాదు పరువును మొత్తం నడి బజార్లో పెట్టి అమ్ముతుండు నీకేం కావాలనో అడుగు నీ ప్రాంతానికి ఏం కావాలనో అడుగు నీ ప్రజలకేం అడుగు అడగాలి పిచ్చి పట్టిన లెక్క సమస్యలన్నీ పక్కదారి పట్టించి ఉన్నట్టు వదులుకుంటా ఏమన్నా అంటే దళిత పనులు అంటావు మిస్టర్ కౌశిక్ రెడ్డి నువ్వు ఈ తెలంగాణ ఉద్యమంలో నీ ఏంది ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో నీ ఏంది టిఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిలో నీ పాత్ర ఏంది తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులను మమ్ములను విలేకరులను పిచ్చు కుక్కలను కొట్టినట్టు కొట్టి ఉత్సవోసి చిప్పు తీసి చూపించిన చరిత్ర నీది నీ తెలంగాణ ఉద్యమంలో కావచ్చు తెలంగాణ రాష్ట్రం సాధించిన దాంట్లో కావచ్చు ఇప్పుడున్నటువంటి అభివృద్ధిలో కావచ్చు అసలు నీ పాత్రే లేదు ఇలా నువ్వు నీ పాత్ర ఉన్నట్టు తెలంగాణ టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఎదిగిన తర్వాత కుప్ప మీదకి వచ్చి ఇవాళ ప్రజలను బ్లాక్ మెయిల్ చేసి ఆ చిన్న చంటి తల్లిని ఆ నీ భార్యను చంపుతానని బెదిరించి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి ఓట్లేయించుకొని గెలిచి గది గద్దెలెక్కి ఇవాళ నువ్వేదో ప్రేమ పొంది ప్రజలు ప్రేమ నుండి ఓట్లేసినట్టుగా నువ్వు ప్రగల్భాలు కలుగుతావు కౌశిక్ రెడ్డి నీకు ఈ సందర్భంగా నువ్వు మొగోలువే అయితే నీకు ఉంటే నువ్వు ఈ సందర్భంగా నిన్ను నీకు హెచ్చరిక చేస్తానా నీకు విజ్ఞప్తి చేస్తానా ఇవాళ ఈటల రాజేందర్ రాజీనామా వల్ల వచ్చినటువంటి దళిత బంధు ఇవాళ ఈటల రాజేందర్ రాజీనామా వల్ల ఇవాళ లబ్ధి పొందిన దళితులు నువ్వు దళితులకు సెకండ్ విడత రావాలంటే నువ్వు మోగోలువే అయితే ఈటల రాజేందరు రాజీనామా చేస్తే వచ్చినటువంటి దళిత బంధు మీద శంకండ విడత రావడం కోసం నువ్వు కూడా రాజీనామా చేస్తే ఈ దళితులకు సెకండ్ విడత తప్పకుండా వస్తుంది నువ్వు మోగోనివి అయితే నీకు దళితుల మీద ప్రేమ ఉంటే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి అనుకుంటే ఈ ప్రాంత దళితులకు సెకండ్ విడత దళిత బంధు రావాలనుకుంటే నువ్వు మోగోనివి అయితే నీకు గెలిచే దమ్ముంటే నీకు ఇజ్జత్ మానం ఉంటే నువ్వు వెంటనే రాజీనామా చేస్తే ఈ ప్రాంతానికి మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి తప్పకుండా సెకండ్ విడత ವಸ್ತದೆ ಈ ಪ್ರಾಂತ ಮಲ್ಲ ಅಭಿವೃದ್ಧಿ ಎಂಜಲ್ಲಿ గొప్ప పథకాలు కూడా ఇంకా కొత్త కొత్త పథకాలు కూడా వస్తాయి ఒకవేళ రాకపోతే మేమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడిస్తావు నువ్వు నువ్వు రాజీనామా చేయి నువ్వు మొగ్గరు అయితే నీకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే దళితుల మీద ప్రేమ ఉంటే అని సందర్భంగా హెచ్చరిస్తున్నావు నీకు ఎలాంటి ప్రేమ లేకుండా పిచ్చి పట్టినట్టు రోళ్ళ పొంట తిరుక్కుంటా రోళ్ల మీద రోళ్ల మీద కుక్కొలినట్టు వరుకుంటా ఎందుకు పరిశ్రమ చేస్తాను ఈ ప్రజలను నువ్వు ఏదోసారి ఇవ్వాలి ఇచ్చది పోతాన్ని చిన్న పిల్లవాడు కూడా నిన్ను చూస్తే సిగ్గుపడే పరిస్థితి వచ్చింది ఈ ప్రాంతానికి గొప్ప గొప్ప వాళ్ళు మాకు దామోదర్ రెడ్డి నుంచి మాకు అనుభవం ఉన్నది రాజకీయాలలో ఎవ్వరు కూడా నీ అంత గలీ చేయలే పిచ్చి పట్టిన కుక్కలెక్క ఇవాళ ఈ ప్రా ఈ ప్రాంత మెయిల్ బ్లాక్మెయిల్ చేసి గెలిచి పిచ్చి పట్టిన లెక్క చేస్తాను నువ్వు ఇప్పటికైనా నువ్వు మొగ్గు అయితే నీకు ఇచ్చది మానవ సిగ్గు శరం ఏమన్నా గెలిచే ఓపు ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇప్పటికైనా రాజీనామా చేయి సెకండ్ విడత దళిత బంధు తప్పకుండా వస్తుంది తెప్పిస్తావని సందర్భంగా నిన్ను హెచ్చరిస్తూ ఇలాంటి చర్యలు కనుక నువ్వు మారుకోకపోతే బిడ్డ ఈ ప్రాంతంలో నిన్ను గుడ్డలు కూడా తీసుకొడతాం దళిత ప్రజలారా దళిత సోదరులారా మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఈ పిచ్చి పట్టిన కౌశిక్ రెడ్డి మన దళిత సోదరుల ఫలం చూసుకొని మాత్రమే గుర్తాడు ఈ పిచ్చి పట్టిన కుక్కెంబడి ఈ పిచ్చి పట్టినోని వెంబడి కనుక మీరు తిరిగితే మీకున్నటువంటి మీ వాల్యూ కూడా తగ్గిపోతుంది మీకున్నటువంటి ప్రేమ ప్రజల మీద పోతుంది కనుక ఈ పిచ్చి కుక్కెంబడి ఈ కౌశిక్ రెడ్డి ఎంబడి ఈ ప్రజల మీద ప్రేమ లేని వాళ్ళని ఎంబడి కనుక మీరు తిరిగితే మీరు కూడా నష్టపోతారు దయచేసి కౌశిక్ రెడ్డి సిగ్గుమానం ఇప్పటికైనా రాజీనామా చేయి రాజనామా చేస్తే సెకండ్ విడత దళిత బంధు వస్తుంది ఈ ప్రాంతానికి